పదేళ్ళు మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ గారు అన్ని రూల్స్ మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ప్రభుత్వ నిర్ణయాన్ని గౌరవించి వారు పర్యటనను హుందాగా రద్దు చేసుకున్నప్పటికీ కూడా ఈరోజు వందల మంది పోలీసులను పెట్టి ఈరోజు మహబూబాబాద్ వీధులలో మొత్తం కవాతీ చేస్తూ ఉన్నారు. దీన్ని ఏమనుకోవాలి? ఇది కవ్వింపు చర్య కాదా? హుందాగా పర్యటన రద్దు చేసుకున్న తర్వాత వందల మందిని పెట్టి కవాతు చేయడము దీని అర్థమైంది అంటే రెచ్చగొట్టడం కాదా? అంటే అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజన ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం కాదా? సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం కాదా? ఇది చాలా దుర్మార్గం. నీకు చేతగాక శాంతి భద్రతలను పరిరక్షించలేక నువ్వు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను విధించి మళ్ళీ మీదికెళ్ళి మొత్తం కవాతు చేస్తావు. హైదరాబాద్లో ప్రజలు ప్రశ్నిస్తే అక్కడ కర్ఫ్యూ విధిస్తావు, ఇక్కడికి వచ్చి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతావు, మళ్ళీ మీదికెళ్ళి ఇందిరమ్మ రాజ్యం అంటావు. అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ పెట్టాలా, ప్రజా హక్కు ప్రజల హక్కులను కాలరాయాలా? అంటే ప్ర ఈరోజు ఒక ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రజల వాణ్ణి వినిపించేటువంటి హక్కు లేదా? ప్రజల గొంతును వినిపించేటువంటి హక్కు లేదా? ఎట్లా కాలరాస్తావు నువ్వు? ఒకవైపేమో రాహుల్ గాంధీ ఆయన రాజ్యాంగం పట్టుకొని దేశమంతా ఊరేగి రాజ్యాంగ స్ఫూర్తి గురించి లెక్చర్ దంచుతాడు. ఇంకోవైపు రేవంత్ రెడ్డి గారు అమాయక గిరిజన ప్రజలను, తన సొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలను కూడా అణిచివేసే వేయడానికి ఈరోజు వందల మంది పోలీసులను ప్రయోగిస్తాడు. ఇది చాలా దుర్మార్గం. ఇది మన పర్మిషన్ ఇస్తేనే నిరసన తెలపాలని ఏదైతే చాలా గమ్మత్తు ఉన్నది. నువ్వు పర్మిషన్ ఇస్తేనే టీఆర్ఎస్ పార్టీ పుట్టింది, నువ్వు పర్మిషన్ ఇస్తేనే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధించగలిగిందా? నువ్వు పర్మిషన్ ఇస్తేనే కోట్లాది మంది తెలంగాణ ప్రజల గొంతును వినిపించగలిగిందా టీఆర్ఎస్ పార్టీ? కాబట్టి నీ పర్మిషన్ ఇవ్వడానికి అవసరం లేదు. తప్పకుండా ఆ వాణిని వినిపించేటువంటి ప్రయత్నం చేస్తావు. నువ్వు మహబూబాబాద్లో జరిగేటువంటి ధర్నాను ఆపగలిగిన కావచ్చు, కానీ తప్పకుండా ఈరోజు సాయంకాలం ఖమ్మంలో జరిగేటువంటి నిరసన ర్యాలీని నువ్వు ఆపలేవు. నువ్వు వందల మంది పోలీసులతో కవాతు చేస్తావు కావచ్చు, కానీ ఈరోజు వేల మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతోని ఈరోజు అక్కడ కవాతు చేస్తాము, గిరిజన బాధితులతో కవాతు చేస్తాము, గిరిజన బిడ్డలతోని అక్కడ కవాతు చేస్తాము. అవసరమైతే గిరిజన బిడ్డలతోని ఢిల్లీలో రాష్ట్రపతి భువన్ భవన్ ముందు కవాతు చేసి మీ ఉన్న పరువును తీసేటువంటి ప్రయత్నం కూడా వంద శాతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. నిన్నెన్నుకున్నటువంటి ఆ గిరిజన ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రకటన చేయాలా. వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు వెనక్కి తీసుకోవాలి, జైలులో ఉన్నటువంటి వాళ్ళని బయటికి విడిపించాలి. అదేవిధంగా జరిగిన నష్టపరిహారం కూడా, జరిగిన నష్టానికి కూడా పరిహారం చెల్లించాల్సిందే ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.